జరుగుతా ఉన్నా ఈరోజు ఇక్కడే జరుగుతా ఉంది కాలేజు యాభై రెండు ఎకరాల స్థలంలో జరుగుతా ఉంది కాలేజు ఈ కాలేజీకి సంబంధించి డిసెంబర్ ముప్పై తారీఖున రెండు వేల ఇరవై రెండులో ఈ కాలేజీకి శంకుస్థాపన చేసి కోవిడ్ లాంటి సంక్షోభం ఉన్నా కూడా కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితులు ఉన్నా కూడా ఆ పరిస్థితులను అధిగమించి డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై రెండు శంకుస్థాపన చేసి ఐదు వందల కోట్ల రూపాయల ఖర్చుతో ఈ కాలేజీలకు శంకుస్థాపన చేశాం ఈరోజు ఈ కాలేజీ ఈ మాదిరిగా ఈ కాలేజీ ఉంటుంది ఈ మాదిరిగా ఈ కాలేజీ ఉంటుంది ఇదే కాలేజీ పూర్తి డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై రెండులో ఇదే కాలేజీకి శంకుస్థాపన చేశారు ఆరు వందల బెడ్లు హాస్పిటళ్లతో పేదలందరికీ ఉచితంగా వైద్యం అందిస్తూ సంవత్సరానికి నూట యాభై మెడికల్ సీట్లు ఈ కాలేజీలో అందుబాటులోకి వస్తూ ఈ కాలేజు ఈ ప్రాంతానికి మొత్తానికి కూడా ఒక దిక్సూచిగా ఉండేది ఈ రోజు ఉత్తరాంధ్ర జిల్లా జిల్లాకు చెందిన వారు పక్కనున్న తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించిన పాయికరాపేట అటువైపు తుని ఇటువంటి నియోజకవర్గాలు ఏదైతే ఉన్నాయో తుని ఇటువంటి నియోజకవర్గాలన్నిటికీ కూడా ఇదే ఈ ఈరోజు ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఇప్పటికీ కూడా విశాఖపట్నంలోని కేజీహెచ్ హాస్పిటల్ పోవాల్సి వస్తూ ఉంది కేజీహెచ్ హాస్పిటల్ ఒక్కటే ఈ ప్రాంతానికి దిక్కుగా ఉంది రోజు వందల మంది రోగులు ఆసుపత్రికి వెళుతూ ఇక్కడ నుంచి అక్కడికి వెళితే వెళ్ళే పరిస్థితిలో ఆ రోగులందరూ కూడా సరిగ్గా వైద్యం కూడా అందని పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న అన్యాయాలు ఎలా ఉన్నాయి అని అంటే పేదవాడికి భవిష్యత్తు లేకుండా చేసే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు నేను అడుగుతా ఉన్నారు రెండు వేల పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్రంలో ఉన్న మొత్తం గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఎన్ని అంటే కేవలం పన్నెండు కాలేజీలు ఉన్నాయి అలాంటిది ఉత్తర బంధా ప్రాంతం ఒకటే లెక్కలేక తీసుకుంటే